హలో అండి, నేను Noorjahan. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారా చామంతులు? ఇప్పుడు చామంతుల గురించి బాగా అడుగుతున్నారండి. ఈ మొక్కలు బాగా పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సీజన్లో మన మిద్దె తోటలు కలకలలాడిపోతున్నాయండి చామంతులతోటి. ఎన్ని రకాల వెరైటీస్ చూడండి. నేను ఒకే టబ్బులో దగ్గర దగ్గర పది రకాల చామంతులు నాటేసానండి. ఇదిగోండి, ఇదంతా ఒకే టబ్బు. వెరైటీస్ చూసారా? ఇదిగోండి, ఇది ఎంత మంచి కలర్ చూసారా? వైలెట్ మీద ఇలా మధ్యలో ఎల్లో కలర్ వస్తుంది. ఇదొకటి, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ. లెక్క పెడుతున్నారా? ఎల్లో, ఈ ఎల్లో ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, మూడు వెరైటీ వెల్ ఎల్లోలు. తర్వాత ఇక్కడ ఆరెంజ్, ఆరెంజ్ కలర్ ఇది, ఇది రెడ్ కలరు. ఇంకొకటి చూపిస్తాను మీకు. పూలు అయిపోయినాయండి, స్టార్టింగ్లో పూసినవి ఇవి ఎండిపోయినాయి. గ్రీన్ చామంతి, ఇవి గ్రీన్ చామంతి. అందరి గార్డెన్లోకి గ్రీన్ చామంతులు వచ్చేసినాయండి. చాలామంది వీటిని కలెక్ట్ చేసి బాగా పెంచుతున్నారు. ఇట్లా గుట్టలు గుట్టలుగా, ఇదిగోండి గుట్టలు గుట్టలుగా వస్తున్నాయి. ఇది చాలా రోజులు అయిపోయిందండి, స్టార్ట్ అయిపోయి డిసెంబర్లోనే మనకి పూలు వచ్చేసినాయి. నేను కొంచెం కిందంతా వచ్చిన తర్వాత చూద్దాం అనగానే ఎండిపోయినాయి అనమాట. ఇంతవరకు ఎండినాయి. మళ్ళీ ఇక్కడ కింద నుంచి మొగ్గలు వస్తా బాగా పోస్తున్నాయి. ఇక్కడ ఇటు సైడు ఇప్పుడే మొగ్గలు స్టార్ట్ అయినవి. పైవి ఎండిపోయినాయి, కిందంతా స్టార్ట్ అయినాయి. మళ్ళా ఇంకొక కలర్ ఇక్కడ ఉందో చూడండి, ఇది లైట్ అనమాట, లైట్ ఆరెంజ్ కలర్లో ఇది ఒక వెరైటీ. చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో? దీంట్లో ఇలాగే వైట్ ఉంటుందండి. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా వైట్ కింద ఉందండి, వైట్ కలరు కింద ఉంది. వైట్లో ఇలా ఉంటాయి అన్నమాట. అవి కూడా ఇప్పుడు గార్డెన్లో లేదు, అది అది ఒకటి సేకరించాలి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో చామంతులు. మన garden నిండా అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టొచ్చండి. ఇంకా ప్లాన్ చేస్తున్నాను నేను. ఇవన్నీ అంట్లు, ఈ ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత అంట్లు తీసి అంత అక్కడ ఒకటి అక్కడ ఒకటి అన్ని కలర్లు గార్డెన్లో పెడదామని చూస్తున్నాను.
ఈరోజు మా garden అంతా చూపిస్తానండి. ఈరోజు ఎలా ఉంది మా garden అనేది ఒక్కసారి మీకు చూపిస్తాను. ఒకసారి పైకి చూడండి. అలాగే అరటి గెల, అరటి గెల వచ్చింది. ఇవన్నీ అరటి మొక్కలు. ఇక్కడ కొంచెం మట్టి తక్కువగా ఉండటం వలన బలంగా పెరగలేదండి. ఈ అంట్లన్నీ తీసి నేను వేరే ప్లేస్లో నాటాను. నెక్స్ట్ చూపిస్తాను. ఇది రెడ్ అరటి, చూసారా చాలా సన్నగా పెరుగుతుంది అనమాట. ఈరోజు అంతా గార్డెన్లో ఏమేమి ఉన్నాయో చెప్తాను. ఆవకాడో మీకు తెలుసు, చూసారా ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో, అలా వెళ్ళిపోతుంది. ఇంకొక వన్ ఇయర్లో కాయ రావచ్చు. యాపిల్ బేర్ అంతా అయిపోయినాయి. ఇప్పుడు అంజీర్, అంజీర్ మొదలైంది. పక్షులు పండగ చేసుకుంటున్నాయి, పక్షులు అన్నీ తినేస్తున్నాయి అండి. పై పైన కాయలన్నీ పండగానే తినేస్తున్నాయి. బొప్పాయి కాయలు కోసేసిన తర్వాత ఆ కాయలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. ఇంకా గులాబీలు చూసారా, గుత్తులు గుత్తులు ఎన్ని ఫ్లవర్స్ వస్తాయోనండి. కంటిన్యూగా ఇయర్ అంతా పూస్తూనే ఉంటాయి ఇవి. తర్వాత బంతులు, ఇక్కడ బంతి చూపిస్తాను. అక్కడ ఒకటి అక్కడ ఒకటి నాటానండి బంతులు. ఎల్లో కలర్ నూక బంతి ఇది. రెడ్ కలర్ ఇంతకుముందు చూపించాను వీడియోస్లో, ఇది ఎల్లో. డ్రాగన్ అయితే చాలా నాటాను. మామిడి, ఇది బనానా మామిడి అనే అనుకుంటున్నానండి నేను. ఇది సంవత్సరం అంతా కాస్తుందని ఇచ్చారు. ఇప్పుడు ఈ టైంలో జనవరిలో మన కాయలు కాస్తున్నాయి. ఇక్కడ పిందెలు రెండు పిందెలు ఉన్నాయి, ఇక్కడ ఒక రెండు పిందెలు ఉన్నాయి. మొత్తం పూతంతా రాలిపోయింది అనమాట. ప్రతి కొమ్మకి పూతొచ్చింది చూసారా, అంత రాలిపోయింది. ఆ స్వీట్ లెమను చక్కగా కాయలు కాస్తున్నాయి. మునక్కాయలు అయితే చాలా ఉన్నాయండి, నేను చూపిస్తాను, కోస్తూ చూపిస్తాను. ఈరోజు మునక్కాయలు మాత్రమే హార్వెస్ట్ చేస్తాను. ఈ సైజు మునక్కాయలకి పచ్చడికి చాలా బాగుంటుందండి. నేను అక్కడ చూపించండి, అక్కడ చూసారు ఎంత లావు కాయలు అయినాయో. అవన్నీ కోసి నిలవ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. మరువం చూసారు ఎంత బాగా వస్తుందో. నేను ఇంతకుముందు చెప్పాను థర్టీ ఇయర్స్, ఈ కుండికి థర్టీ ఇయర్స్, చెట్టుకు థర్టీ ఇయర్స్. అది తీసి ఇక్కడ పెట్టానండి. గులాబీలు, గులాబీలు కూడా మన సెంటు గులాబీ, అన్ని రకాల గులాబీలు నాటాను. అవన్నీ పూలు పూస్తున్నాయి. సపోటా స్టార్ట్ అయింది. ఇంకొక కొన్ని రోజుల్లో చాలా కాయలు కోసుకోవచ్చు. బత్తాయి, బత్తాయి పిందెలు మొదలైనవి ఇప్పుడు.
ఈ మునగ చెట్టుకు చూసారు ఎన్ని మునక్కాయలు ఉన్నాయో, పైకి చూపించండి. చెట్టు నిండా కాయలే అన్నమాట. సెంటు గులాబీ ఎన్ని మొగ్గలో చూడండి, ఇట్లా గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఇవి. ఫ్లవరు ఐదారు మొగ్గలు చుట్టూతా ఉన్నాయి. వన్ డేలోనే రాలిపోతాయండి ఇవి ఈ ఫ్లవర్స్. చెట్టు బాగా పెద్దగా అయిపోయింది. బంతి ఎల్లో నూక బంతి బాగా వేసానండి. స్ట్రాబెర్రీ జామ ఇది. ఇది ఇప్పుడు పూత స్టార్ట్ అవుతుంది. ఇది అడవి మామిడి ఒక్క కాయ నిలబడిందండి. ఇది పెరుగుతుంది మొక్క. తర్వాత రెడ్ జామ, ఇదిగోండి కాయలు స్టార్ట్ అయినాయి. జామ చూసారు ఎన్ని కాయలు? ఇది కేజీ జామని ఇచ్చారండి ఈ మొక్క. చూడాలి ఎంత పెద్ద సైజు వస్తుందో చూడాలి. కింద నుంచే కాయలు స్టార్ట్ అయినాయి. ఇదిగోండి, అంటే అంత కేజీ అయితే రాదు, కొంచెం సైజు తగ్గొచ్చు, కానీ కాయ మాత్రం పెద్ద కాయ. ఈ ఎల్లో కనకాంబరం ఇది. ఇది సౌందర్య కనకాంబరం, పూలు అయిపోయినాయి దీనికి. ఇది ఎల్లో బాగా పోస్తుందండి. కీర సీడ్స్ వేసాను, మొక్కలు వచ్చినాయి. ఇవి తీసి నాటాలి. చిన్న కుండీలో బంతిపూలు చూడండి ఎట్లా వచ్చినాయో. చాలా చిన్న సైజు కుండీ, ఎన్ని ఆరించులు ఆరించుల కుండీలో ఐదు ఆరు మొక్కలు నాటాను. ఫ్లవర్స్ సైజ్ చూడండి ఎంతెంత పెద్ద సైజు వస్తుందో. ఒక కుండీలో పెట్టేశాను, పెద్ద సైజు కుండీలో. ఇక మునక్కాయలు కోద్దాం పదండి. మునక్కాయలు అన్నీ కోసి చూపిస్తాను. ఓకే, అటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్ కూడా కోసేయండి.
ఈరోజు మా garden చాలా వరకు చూపించానండి. ఈరోజు ఇలా ఉంది. మందారాలు మందారాలన్నీ ఒక టబ్బులో నాటాను, ఒక ఐదారు మొక్కలు చూసారా. చామంతులు, స్వీట్ లెమన్, ఇదంతా స్వీట్ లెమన్. చన్నంగి, ఈ టబ్బులో చన్నంగి. చిన్న చిన్న కుండీలన్నీ చాలా వరకు తీసేసాను. ఇక్కడ మునక్కాయలు కోద్దాం. అవిగోండి, ఇవన్నీ కోసేసేయాలన్నమాట. అవి లావైపోయినాయి, ఇంకొక టూ డేస్ అయితే ముదురుతాయి. అవిగోండి, అవన్నీ కోసేసేయాలి. డ్రాగన్ డ్రాగన్ ఇప్పుడు కొమ్మలు, కొత్త కొమ్మలు మొదలైనయండి. కొత్త కొమ్మలు ఇలా సైడ్ కొమ్మలు వస్తున్నాయి బాగా. పిందెలు, సొర పిందెలు మొదలైనవి. ఉన్న కాయలన్నీ కోసేసాను. మల్బరీ ఇక్కడ రెండు జామ టబ్బుల్లో ఉన్న రెండు జామలు తెచ్చి ఇక్కడ నాటాను చూడండి. అనపకాయలు ఇవి, అనపకాయలు ఇవి ఇవి సీడ్సే వాడుకుంటారు. కాయలు ముదిరిన తర్వాత విత్తనాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మలబరి రెండు మొక్కలు చిన్న కుండీలో మలబరి. ఈరోజు ఓన్లీ మునక్కాయలే హార్వెస్ట్ చేశానండి. ఎన్ని కాయలు కోసాను చూసారా. ఇంకా అటు సైడు చెట్టుకున్నాయి, అవి కొంచెం లేతగా ఉన్నాయని వదిలేశాను. ఇప్పుడు ఈ ట్రిప్పుకి ఇన్ని కాయలు. ఇంత చక్కగా మనం మిద్దె తోటల్లో హ్యాపీగా ఈజీగా చక్కగా పండించుకొని ఇలా కాపించుకొని తినొచ్చండి. చూశారు కదా ఎన్నెన్ని కాయలు కోస్తున్నాను, ఎంతెంత హార్వెస్ట్ చేస్తూ ఉంటాను నేను, చూస్తూనే ఉన్నారు మీరు. అలాగే మీరందరూ కూడా మిద్దె తోటలు పెంచాలని కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you.